ఆర్కే శ్రీనివాస్ vastu జ్యోతిష్య పండితులను eight five double two nine double two seven six four WhatsApp నంబర్కి లేదా డైరెక్ట్గా కాల్ ద్వారా సంప్రదించవచ్చు. మెయిల్ గ్రహ japam at the rate of Gmail dot com ద్వారా కూడా సంప్రదించవచ్చు. వివాహాది శుభకార్యాలకు, vastu, గృహ ప్రవేశ, గృహారంభ కార్యక్రమాలకు, ముహూర్తాలకు, గృహ శాంతి, నవగ్రహ శాంతి, ఉద్యోగ, వ్యాపార, వివాహ సమస్యల కోసం సంప్రదించండి. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తారీఖున రాబోయే చంద్రగ్రహణం గురించి వివరాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో చివరి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడున జరగనుంది. ఇది భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు ఏర్పడనుంది మరియు భారతదేశంలో కనిపించనుంది. అందువల్ల ఇది సూతక కాలంతో కూడిన పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. చంద్రగ్రహణం పట్టే సమయాలు. ప్రారంభం శతభిష నక్షత్రంలో ప్రారంభమవుతోంది. సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది యాభై నిమిషాలకు రాజమండ్రి స్టాండర్డ్ సమయంలో ప్రారంభం కాబోతోంది. గ్రహణ మధ్యకాలం రాత్రి పదకొండు నలభై ఒక్క నిమిషాలు. నిమీలన కాలం రాత్రి పన్నెండు ఇరవై నాలుగు నిమిషాలకు. గ్రహణ మోక్షకాలం రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకు. ఆద్యంత పుణ్యకాలం రాత్రి మూడు గంటల నలభై ఒక్క నిమిషాలకు. చంద్రగ్రహణ కాల వ్యవధి సుమారుగా మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. సూతక కాలం సెప్టెంబర్ ఏడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలం గ్రహణం ముగిసే వరకు ఉంటుంది. ఈ సమయంలో దేవాలయాలు మూసివేయబడతాయి, పూజలు నిలిపివేయబడతాయి మరియు శ్రాద్ధ కర్మలు చేయటం నివారించబడుతుంది. ఈ గ్రహణం భారతదేశంలోనూ ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా వంటి ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. గ్రహణ సమయంలో చేయవలసిన విధి విధానాలు: మంత్రోచ్చరణ, ధ్యానం, పారాయణం చేసుకోవచ్చు. తెల్ల వస్త్రములు, అన్నదానం, దానాలు చేయటం శుభప్రదం. ఇక్కడ అన్నదానం అంటే స్వయంపాక దానంగా గుర్తించాలి. చంద్రగ్రహణ అనంతరం స్నానం, పూజలు, శాంతి హోమం చేయటం మంచిది. పూజ గదిని శుభ్రం చేసి పూజలు పునః ప్రారంభించుకోవచ్చు.
చంద్రగ్రహణ ప్రత్యేకత: ఈ చంద్రగ్రహణం బ్లడ్ మూన్ రూపంలో కనిపిస్తుంది. అంటే చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. ఇది ఒక అద్భుతమైన అరుదైన దృశ్యం. అయితే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో శతభిషం మరియు పూర్వాభాద్ర నక్షత్రాల్లో సంభవించనుంది. కావున కుంభరాశి నక్షత్రాలైన ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం మరియు పూర్వభద్ర నక్షత్రాల వారు చూడరాదు. మరుసటి రోజు ఈ రాశివారు మరియు నక్షత్రాల వారు యథాతథంగా చంద్రగ్రహణ శాంతి చేయించుకోవటం ఉత్తమమైన మార్గం.